Hi friends, welcome to Depika Reviwes. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఎస్ఐ గారు, ఈ గాజుని నా దగ్గర ఉంచుకోవచ్చా అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. తీసుకోండి శరత్చంద్ర గారు, ఈ గాజు మనిషి దొరికినప్పుడు అవసరమైతే అప్పుడు గాజుని నేను తీసుకుంటాను అని ఎస్ఐ గాజుని శరత్చంద్రకి ఇస్తాడు. శరత్చంద్ర ఆ గాజు వైపు అలానే చూస్తూ ఉంటాడు. సరే శరత్చంద్ర గారు, ఇక నేను బయలుదేరతాను. త్వరలోనే ఎస్ఐని మర్డర్ చేసింది ఎవరో తెలుసుకుంటాను. అప్పుడు మీ వైఫ్ శోభచంద్ర గారి మర్డర్ మిస్టరీ కూడా వీడుతుంది అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. Thanks SI గారు, ఈ కేసుపై ఇంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నందుకు అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. అది మా బాధ్యత సార్ అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. Thank you once again, thank you so much అని శరత్చంద్ర చెప్తూ ఉంటే సరే శరత్చంద్ర గారు అని చెప్పి ఎస్ఐ అక్కడి నుంచి బయలుదేరతాడు. ఇంకా శరత్చంద్ర గాజు వైపు అలానే చూస్తూ ఉంటాడు. బావా, ఎందుకు బావా ఆ గాజు వైపు అలా చూస్తున్నావు అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. ఈ గాజుని ఎక్కడో చూసినట్టుంది అపూర్వ అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. గాజుని చూసావా, ఎక్కడ చూసావు బావా అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. అదే గుర్తుకు రావట్లేదు అపూర్వ అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. బావకి రత్నం తెలుసు, రత్నం చేతికే బావ ఆ గాజులను చూసి గుర్తుపట్టుంటాడా అని చెప్పి అపూర్వ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఈ గాజు మనిషి దొరికితేనే శోభను చంపింది ఎవరో తెలుస్తుంది అపూర్వ అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. తెలిస్తే ఏం చేస్తారు అల్లుడు గారు అని గోరింటాకు అడుగుతూ ఉంటుంది. నా శోభను హింసించి ఎందుకు చంపిందో తెలుసుకుంటాను, తన్ని కూడా అలానే హింసించి చంపేస్తాను అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. ఇక అపూర్వ కంగారు పడుతూ ఉంటుంది. అపూర్వను చూసి గోరింటాకు, అమ్మాయి అమ్మాయి ఏందమ్మాయి అంతలా కంగారు పడుతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏం లేదు పిన్ని అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. నువ్వు కంగారు పడకు అపూర్వ, నేను ఆ మనిషిని చంపినా కూడా ఎట్టి పరిస్థితుల్లో పోలీసులకి దొరకను. ఇన్ని రోజులు నా శోభను చంపి నన్ను ఎంత చిత్రవాద చేసిందో దాన్ని కూడా అంత ఆకంతా చిత్రవాద చేస్తాను. నేనే తన్ని చంపానని ఎవరికీ తెలియకుండా చేస్తాను అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. ఇక అపూర్వ కంగారు పడుతూ లోపలికి వెళ్తుంది. ఇక భూమి పిల్లలందరికీ కూడా డాన్స్ నేర్పించి బయటికి వచ్చేసరికి ఉదయ్ శీర్షాసనంలో నిల్చొని ఉంటాడు. భూమి ఉదయ్ని చూసి, ఉదయ్ ఏంటి నువ్వు ఇలా శీర్షాసనం వేశావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. గగన్ బ్రో భరతనాట్యం నేర్చుకోవాలంటే ముందు బేసిక్స్ కరెక్ట్గా ఉండాలని చెప్పాడు, ఇదే బేసిక్ అని చెప్పాడు, ఇలానే ఉండమని చెప్పాడు అని చెప్పి ఉదయ్ చెప్తూ ఉంటాడు. ఆయన్ను డాన్స్ నేర్పించమంటే ఇలానే చేస్తారు అని భూమి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే గగన్ అటుగా వచ్చి ఉదయ్ని చూసి నవ్వుతూ ఉంటాడు. నన్ను కావాలనే శీర్షాసనం వేపించి నాతో ఆడుకుంటావా బ్రో? నన్ను ఇలా టార్గెట్ చేశావని శరత్చంద్ర అంకుల్కి తెలిసిందే అనుకో, అపూర్వ గారు మీ అమ్మకు పట్టించిన గతే నీకు కూడా పట్టిస్తారు అని ఉదయ్ చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాట వినగానే భూమి టెన్షన్తో ఉదయ్ మాట్లాడకు అని చెప్పి సైగ చేస్తూ ఉంటుంది. ఏంటి ఆ అపూర్వ మా అమ్మకు పట్టించిన గతి నాకు కూడా పట్టిస్తారా? మా అమ్మకు ఆ అపూర్వ ఏ గతి పట్టించింది అని చెప్పి గగన్ కోపంగా అడుగుతూ ఉంటాడు. అదేం లేదు బావా, అదేం లేదు అని భూమి చెప్తూ ఉంటుంది. మర్యాదగా చెప్తారా లేదా అని గగన్ అడుగుతూ ఉంటే, అదే బావా, శారదా అత్తయ్యకు అపూర్వ పిన్ని గుండు కొట్టించాలనుకుంది కదా, ఆ విషయం గురించే ఉదయ్ మాట్లాడుతున్నాడు అని భూమి చెప్తూ ఉంటుంది. ఎవరికి అబద్ధాలు చెప్తున్నారు అని చెప్పి గగన్ కోపంగా ఉదయ్ గొంతు పట్టుకొని గోడకేసి పైకి లేపుతూ ఉంటాడు. ప్లీజ్ గగన్ బ్రో, వదిలిపెట్టు నన్ను అని చెప్పి ఉదయ్ చెప్తూ ఉంటాడు. నిజం చెప్తేనే నిన్ను కిందికి దించుతాను, లేకపోతే ఈరోజు నా చేతుల్లో నువ్వు శవం అవుతావు అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. ప్లీజ్ బావా, ఉదయ్ని వదిలే, ఏం జరిగిందో చెప్తాను అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. అయితే చెప్పు అని గగన్ అడుగుతూ ఉంటే ఇక భూమి అపూర్వ శారదకు చేసిన అవమానం గురించి చెప్తూ ఉంటుంది. అది వినగానే గగన్ కళ్ళలో నీళ్లు వస్తూ ఉంటాయి. ఇంత జరిగినా కూడా నాకు ఈ విషయం ఇప్పటి వరకు ఒక్కరు కూడా చెప్పలేదు అని చెప్పి గగన్ కోపంగా అక్కడి నుంచి వెళ్తూ ఉంటాడు. బావా ఆగు, బావా ఆగు అని చెప్పి భూమి గగన్ వెనక పరిగెడుతూ ఉంటుంది. గగన్ భూమిని పట్టించుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏమైంది భూమి, ఎందుకు గగన్కి అంత కోపం అని చెప్పి ఉదయ్ అడుగుతూ ఉంటాడు. మీ అమ్మను ఎవరైనా అవమానిస్తే నువ్వు చూసి తట్టుకుంటావా ఉదయ్ అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. ఒప్పుకోను అని చెప్పి ఉదయ్ చెప్తూ ఉంటే, బావకి నువ్వు మీ అమ్మని ఎంత ప్రేమిస్తున్నావో అంతకు మించి వాళ్ళమ్మను ప్రేమిస్తున్నాడు. అలాంటి వాళ్ళమ్మకు అవమానం జరిగిందంటే బావ తట్టుకుంటాడా? ఇప్పుడు ఏం జరుగుతుందో ఏంటో అని చెప్పి భూమి టెన్షన్ పడుతూ ఉంటుంది. టెన్షన్ పడకు భూమి, ఏం జరగదు అని చెప్పి ఉదయ్ చెప్తూ ఉంటాడు. ముందు ఫోన్ ఇవ్వు ఉదయ్ అని చెప్పి భూమి ఫోన్ తీసుకొని శారదకు ఫోన్ చేసి, అత్తయ్య, గగన్ బావకు ఆ అపూర్వ మిమ్మల్ని అవమానించిందన్న విషయం తెలిసింది, కోపంగా బయలుదేరాడు. నాకు తెలిసిన వరకు ఖచ్చితంగా నాన్న దగ్గరికే వెళ్తాడు. అక్కడ ఏం జరుగుతుందో భయంగా ఉంది అత్తయ్య, నేను ఇంటికి వెళ్తున్నాను, మీరు కూడా అక్కడికి రండి అత్తయ్య, బావను ఆపటం నా వల్ల కాదు అని భూమి చెప్తూ ఉంటే, అసలు ఆ విషయం గగన్కి ఎందుకు చెప్పారమ్మా అని శారద అడుగుతూ ఉంటుంది. ఉదయ్ తెలియక చెప్పాడత్తయ్య, ఈ విషయాలన్నీ తర్వాత మాట్లాడుకుందాం, ముందైతే త్వరగా బయలుదేరండి అని భూమి చెప్తూ ఉంటుంది. సరే అమ్మా భూమి అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. ఉదయ్ త్వరగా రా, ఇంటికి వెళ్ళాలి. అక్కడ గగన్ బావ నాన్నను చంపనా చంపేస్తాడు. గగన్ బావకు నాన్నకు మధ్య అంత శత్రుత్వం ఉంది అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. సారీ భూమి, అనవసరంగా నోరు జారాను అని చెప్పి ఉదయ్ చెప్తూ ఉంటాడు. ఇప్పుడు సారీ చెప్పే సమయం కూడా లేదు, కార్ స్టార్ట్ చేయి అని భూమి చెప్తూ ఉంటుంది. ఇక భూమి ఉదయ్ ఇద్దరు కూడా శరత్చంద్ర ఇంటికి బయలుదేరతారు. ఇక మరోవైపు అపూర్వ ఎస్ఐ ఇచ్చిన గాజు గురించి ఆలోచిస్తూ కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడు శరత్చంద్ర అపూర్వ దగ్గరకు వెళ్ళి, అపూర్వ, నువ్వు ఆ ఎస్ఐ ఇచ్చిన గాజు ఆధారం గురించే ఆలోచిస్తున్నావు కదా, మీ అక్క శోభచంద్రను చంపింది ఎవరైనా సరే వాళ్ళను వదిలిపెట్టను, తీసుకొచ్చి నీ కళ్ళ ముందు నిల్చోబెడతాను అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. నేనే శోభచంద్ర అక్కను చంపానని తెలిస్తే బావ నన్ను ఏం చేస్తాడో అని అపూర్వ కంగారు పడుతూ ఉంటుంది. ఇక అప్పుడే గగన్ కోపంగా శరత్చంద్ర ఇంటికి వస్తూ ఉంటాడు. బావా అటు చూడు బావా, మన శత్రువు గగన్ గాడు మళ్ళీ మన పరువు తీయడం కోసం మన ఇంటికి వస్తున్నాడు అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. ఇక శరత్చంద్ర ఆ గగన్ గాడు మన ఇంట్లో అడుగు పెట్టడానికి వీల్లేదు అని చెప్పి కోపంగా తన రూమ్లోకి వెళ్ళి గన్ను తీసుకుని వస్తాడు. గగన్ ఇంట్లోకి రాబోతూ ఉండగా గన్ని షూట్ చేస్తాడు. గగన్ బుల్లెట్ తగలకుండా తప్పించుకుంటాడు. వెంటనే శరత్చంద్ర దగ్గరకు వెళ్ళి, రేయ్ శరత్చంద్ర, నీకు ఎంత ధైర్యం రా అని చెప్పి శరత్చంద్ర చేతిలో నుంచి గన్నును లాగేసుకుంటాడు. రే గగన్, ఏంట్రా మా ఇంటికొచ్చి మా పైన దౌర్జన్యం చేస్తున్నావు అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. మీరు చేసిందేంటి? మా అమ్మ మా చెల్లి భూమితో మాట్లాడాలని వస్తే మా అమ్మను విధవను చేయాలని ప్రయత్నం చేస్తారా? మిమ్మల్ని వదిలిపెట్టను అని చెప్పి గగన్ కోపంగా గన్ను తీసుకొని శరత్చంద్రకు గురి పెడుతూ ఉంటాడు. గగన్, మా బావనేం చెయ్యొద్దు గగన్, ప్లీజ్ వదిలిపెట్టు అని చెప్పి అపూర్వ బ్రతిమలాడుతూ ఉంటుంది. ఏంటి మీ బావని ఏం చెయ్యొద్దా? మీ బావ మాత్రం చెయ్యాల్సిందంతా చేసేస్తాడా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. ఇదేంటి హాల్లో అన్నయ్య అరుపులు వినిపిస్తున్నాయి అని చెప్పి చెర్రీ బయటికి వస్తూ ఉంటాడు. ఇక అదే సమయానికి కృష్ణప్రసాద్ కూడా రెడీ అయ్యి బయటికి వస్తూ ఉంటాడు. ఎదురుగా గగన్ శరత్చంద్రకు గన్ గురిపెట్టి ఉంటాడు. ఒరే గగన్, ఏం చేస్తున్నావురా నువ్వు అని చెప్పి కృష్ణప్రసాద్ గగన్ని అడుగుతూ ఉంటాడు. ఏయ్ అడ్డు తప్పుకో, అసలు నువ్వేం మగాడివి, నీ కళ్ళ ముందు నీ భార్యకు అవమానం జరుగుతుంటే చూస్తూ ఎలా ఉన్నావు అని చెప్పి కృష్ణప్రసాద్ని గగన్ నిలదీస్తూ ఉంటాడు. అన్నయ్య ప్లీజ్ అన్నయ్య, మావయ్యను ఏం చేయొద్దన్నయ్య, వదిలిపెట్టు అని చెప్పి చెర్రీ అడ్డుగా వెళ్తే చెర్రీని పక్కకు నెట్టేస్తాడు. కృష్ణప్రసాద్ అడ్డుగా వెళ్తే కృష్ణప్రసాద్ని కూడా పక్కకు నెట్టేస్తాడు. ఇక గగన్ అటు ఇటు చూస్తూ ఉంటాడు. అబ్బాయి, మా అల్లుడు గారు మా అమ్మాయి చేసింది తప్పే, వదిలిపెట్టు అని గోరింటాకు అడుగుతూ ఉంటుంది. ఏ గోరింటాకు, అక్కడ తాడుంది, వెళ్ళి తీసుకురాపో అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. ఇక ఎందుకబ్బాయ్ అని గోరింటాకు అడుగుతూ ఉంటే తీసుకొస్తావా లేదా అని గగన్ కోపంగా అడగటంతో గోరింటాకు వెళ్ళి తాడుని తీసుకొచ్చి గగన్కి ఇస్తుంది. ఇక గగన్ అక్కడ ఉన్న పోల్కి శరత్చంద్రను కట్టిపడేస్తాడు. గన్ని శరత్చంద్రకు గురి పెడతాడు. ప్లీజ్ అన్నయ్య, మామయ్యని ఏం చెయ్యొద్దు, వదిలిపెట్టు అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటాడు. ఆ రోజు మా అమ్మకు అంత అవమానం జరుగుతుంటే మీరంతా మీ మామయ్యను మా అమ్మను వదిలిపెట్టమని అడిగారా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. ప్లీజ్ అన్నయ్య, అప్పుడేదో జరిగిందని ఆ కోపాన్ని ఇప్పుడు చూపిస్తే ఎలా అని చెర్రీ అంటాడు.
అప్పుడు జరిగింది ఇప్పుడే కదరా తెలిసింది, ఈ శరత్చంద్ర బ్రతకడానికి వీల్లేదు అని గగన్ శరత్చంద్రకు గన్నుని గురిపెట్టి షూట్ చేయబోతూ, అసలు వీడు ఇంత ఈజీగా చస్తే ఎలా? వీడు బ్రతికుండగానే వీడి భార్యను విధవగా చూడాలి. కుంగి కుమిలిపోతూ ఉంటే అప్పుడు వీడు చస్తే నా కోపం చల్లారుతుంది అని గగన్ మనసులో అనుకొని, హలో గోరింటాకు, ఈ అపూర్వ మా అమ్మను ఎలా అయితే విధవను చెయ్యాలనుకుందో ఈ అపూర్వను కూడా నువ్వే విధవను చెయ్యాలి అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. అమ్మో నా వల్ల కాదు బాబు అని చెప్పి గోరింటాకు చెప్తూ ఉంటుంది. అపూర్వ, నీ భర్త కళ్ళ ముందు నువ్వు బొట్టు తీసేయాలి, నువ్వు విధవగా తయారయ్యి నీ భర్త కళ్లకు కనిపించాలి అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. ప్లీజ్ గగన్, తప్పు చేశామని ఒప్పుకుంటాము, వదిలిపెట్టు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. లేదు, నీకు శిక్ష పడాల్సిందే, మర్యాదగా ఆ బొట్టు చెరుపు, లేకపోతే నీ కళ్ళ ముందే నీ భర్త శవం అవుతాడు అని గగన్ చెప్తూ ఉంటాడు. వద్దు, నా భర్తనేం చెయ్యొద్దు, నేను కావాలంటే బొట్టు చెరిపేస్తాను అని చెప్పి అపూర్వ ఏడుస్తూ బొట్టు చెరుపుతూ ఉంటుంది. ఇక అది చూడలేక శరత్చంద్ర కళ్ళు మూసుకుంటాడు. బొట్టు చెరపడం ఒకటే కాదు, నీ చేతులకు ఉన్న ఆ గాజులు కూడా తీసేయ్ అని చెప్పి గగన్ అంటూ ఉంటే అపూర్వ గాజులను కూడా పగలగొట్టుకుంటుంది. మెడలో తాళి తీసి విధవరాలిలాగా తెల్ల చీర కట్టుకొని రాపో అని గగన్ చెప్తూ ఉంటే ఇక అపూర్వ ఏడుస్తూ రూమ్లోకి వెళ్ళి విధవరాలిలాగా చీరను కట్టుకొని బయటికి వస్తూ ఉంటుంది. శరత్చంద్ర తలదించుకొని ఏడుస్తూ ఉంటాడు. ఏ శరత్చంద్ర, ఏంట్రా తలదించుకొని ఏడుస్తున్నావు? మా అమ్మకు ఇంతలా అవమానం చేస్తుంటే, మా అమ్మ ఏడుస్తుంటే నీకు ఆ కన్నీళ్లు కనిపించలేదారా? చూడరా చూడు, నీ భార్యను చూడు అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. ఇక శరత్చంద్ర చూడకపోవడంతో బలవంతంగా శరత్చంద్ర తల ఎత్తి అపూర్వను చూసేలా చేస్తాడు. అపూర్వను చూసి శరత్చంద్ర తట్టుకోలేకపోతాడు. నువ్వు ఇలా కుమిలిపోతుంటే నీ చావుని చూడాలనుకున్నాను అని చెప్పి గగన్ శరత్చంద్రను షూట్ చేయబోతూ ఉండగా అప్పుడే శారద వచ్చి గగన్ చంప పగలగొడుతుంది. అమ్మా అని చెప్పి గగన్ అరుస్తూ ఉంటే, ఏంట్రా నువ్వు చేసేది? నేను నేర్పించిన సంస్కారం ఇదేనా అని శారద అడుగుతూ ఉంటుంది. మరి వీళ్ళు నిన్ను ఇంతకంటే ఎక్కువగా అవమానించారు కదమ్మా అని చెప్పి గగన్ అంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.